హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మేము బట్టిలో, ఇటుకల బట్టిలో పని చేస్తున్నాం. ఈరోజు మట్టి అయిపోయింది, బురద బురద అయిపోయింది. కాబట్టి బూడిద వేసి ఎలా తొక్కిస్తున్నామో చూడండి ఒకసారి. బూడిదలో గడ్డలు గడ్డలు ఉంటుంది బ్రదర్ అండ్ సిస్టర్స్. అందుకే రౌండ్గా తొక్కేస్తే ఆ గడ్డలు మొత్తం కరిగిపోతాయి అన్నమాట. ఇదిగోండి, మేము చేసే పెల్లలు ఇవే, ఇటుకీ పెల్లలు. ఇలా వేయాలి. అదిగోండి, ఇటుకీ పెల్లలు లోడ్ చేస్తున్నారు.